Hi viewers, ముందే చెప్తున్నా, బెట్టింగ్ వేయటం చాలా ప్రమాదం అండ్ బెట్టింగ్ల జోలికి దయచేసి పోవద్దు. పాయింట్కి వద్దాం. గతంలో ఒకసారి చెప్పాను గుర్తుందా? మన భారతదేశంలో బెట్టింగ్లకు సంబంధించి రాజస్థాన్ ఉన్నటువంటి ఫలోడి సత్తా బజార్ టాప్ అబ్బాయి, అక్కడ వేసే బెట్టింగ్లు ఎగ్జాక్ట్గా నిజమవుతూ ఉంటాయంట. వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే ఒక ఎస్టిమేషన్ వేస్తారు, అసలు ఏం జరగబోతుంది అని. ఇక దానికి తగ్గట్టుగానే బెట్టింగ్లు మొదలవుతాయి. అలా ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకి ఎన్నికలు జరుగుతున్నాయి కదా, రేపు ఒకటో తారీఖుతో కంప్లీట్ అవుతాయి ఎన్నిక. దాని ఒకటో తారీఖు ఈవినింగ్ ఎగ్జిట్ పోల్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు మన ఇండియాలో టాప్ టెన్ ఈ బెట్టింగ్ బజార్లు ఉన్నాయి, అందులో మన విజయవాడ కూడా ఉంది. ఇక్కడ ఎవరెవరికి ఎన్నెన్ని సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి ఇండివిజువల్గా ఎన్ని వస్తాయి, కాంగ్రెస్ మిత్రపక్షాలు ఇండియా కూటమికి ఎన్ని వస్తాయి, బీజేపీకి ఇండివిజువల్గా ఎన్ని వస్తాయి, అండ్ బీజేపీ మిత్రపక్షాలు ఇండియా కూటమికి ఎన్ని వస్తాయి. ఈ టాప్ టెన్ సత్తా బజార్లు ఏవైతే వాటికి సంబంధించి నేను చెప్తా. ఓవరాల్గా నాకు అనిపిస్తున్నది ఏంటంటే, మొన్న మధ్య జగన్మోహన్ రెడ్డి అన్నాడు చూశారు, మన అవసరం వాళ్ళకు వస్తే మన అవసరంతోనే వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయగలిగితే మనం ఏదైనా డిమాండ్ చేయొచ్చు ప్రత్యేక హోదా అని చెప్పేసి అన్నాడు. ఈయన అవసరం పలు బిల్లుల విషయంలో పార్లమెంట్లో వచ్చినా ఈయన ప్రత్యేక హోదా అడగల. కానీ ఈసారి చంద్రబాబు నాయుడుకి కావచ్చు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తారో వాళ్ళకి గోల్డెన్ ఛాన్స్ ఇప్పుడు వాళ్ళ ముందుంది. ఓ రకంగా అది చంద్రబాబు గారే నాకు అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళే గెలుస్తారనిపిస్తుంది. ఈ వేలో గతంలో కేంద్రంలో చక్రం తిప్పినటువంటి సౌత్ ఇండియా పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. ఎన్డీఏ కన్వీనర్గా ఉండి బీజేపీని ఫుల్ టైం అక్కడ ఉండేలా చేసిన, అండ్ ఐకే గుజ్రాల్ కావచ్చు, దేవిగౌడ కావచ్చు, వీళ్ళు ప్రధానమంత్రులుగా ఉన్న, అండ్ గతంలో నేషనల్ ఫ్రంట్ అని చెప్పేసి ఎన్టీఆర్ హయాంలో అలా ఉన్న, ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఎవరు ఉండాలి అన్నదానికి సంబంధించి చక్రం తిప్పగలటువంటి నాయకుడు, వ్యూహకర్త, చాణక్యం నేర్పగలే నేర్పరి ఒక చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఉన్నటువంటి వారు. అన్ని పార్టీలతో కూడా సత్సంబంధం ఉన్నటువంటి ఏకైక వ్యక్తి చంద్రబాబు గారు. ఆయన కూడా క్రెడిబిలిటీ అటువంటిది. ఈ కాలం జనరేషన్కి తెలియక ఈ Y C P batch, Paytm batch viral పిచ్చి పిచ్చి జోకులు చూసి ఆయన ఏదో అనుకుంటా ఉన్నారు. చంద్రబాబు అంటే పొలిటికల్గా శిఖరం. జాతీయ రాజకీయాల్లో ఆయనకున్నటువంటి గుర్తింపు, ఆయనకు ఇచ్చే విలువ రేంజ్ అనమాట. అదే కానీ ప్రూవ్ కాకపోతే నాకైతే అనిపిస్తుంది రానున్న కొద్ది రోజులలో ఖచ్చితంగా కేంద్రంలో ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేయాలి ఏంటనే దానికి సంబంధించి చక్రం తిప్పడానికి చంద్రబాబు గారు రెడీగా ఉండాలని అయితే కోరుకుంటూ ఉన్నా. ఖచ్చితంగా ఆ అవకాశం ఆయనకు వస్తుంది అని ఇదిగో ఇవన్నీ చెప్తాను, వన్ బై వన్ వెళ్తా. ఫలోడి సత్తా బజార్ కాంగ్రెస్కి నూట పదిహేడు, ఇండియా కూటమి రెండు వందల నలభై ఆరు, బీజేపీకి రెండు వందల తొమ్మిది, ఎన్డీఏ కూటమికి రెండు వందల యాభై మూడు.
పలన్పూర్ సత్తా బజార్ కాంగ్రెస్కు నూట పన్నెండు, ఇండియా కూటమికి రెండు వందల ఇరవై ఐదు, బీజేపీకి రెండు వందల పదహారు, ఎన్డీఏ కూటమికి రెండు వందల నలభై ఏడు. కర్నాల్ సత్తా బజార్ కాంగ్రెస్కు నూట ఎనిమిది, ఇండియాకి రెండు వందల ముప్ప ఇండియా కూటమికి రెండు వందల ముప్పై ఒకటి, బీజేపీకి రెండు వందల ముప్పై ఐదు, ఎన్డీఏ కూటమికి రెండు వందల అరవై మూడు. బోహ్రీ సత్తా బజార్ కాంగ్రెస్కు నూట పదిహేను, ఇండియా కూటమికి రెండు వందల పన్నెండు, బీజేపీకి రెండు వందల ఇరవై ఏడు, ఎన్డీఏ కూటమికి రెండు వందల యాభై ఐదు. బెల్గాం సత్తా బజార్ కాంగ్రెస్కు నూట ఇరవై, ఇండియా కూటమికి రెండు వందల ముప్పై, బీజేపీకి రెండు వందల ఇరవై మూడు, ఇండియా కూటమికి రెండు వందల అరవై ఐదు. కోల్కతా సత్తా బజార్ కాంగ్రెస్కు నూట ఇరవై ఎనిమిది, ఇండియా కూటమికి రెండు వందల ఇరవై ఎనిమిది, బీజేపీకి రెండు వందల పద్దెనిమిది, ఎన్డీఏ కూటమికి రెండు వందల అరవై ఒకటి. విజయవాడ సత్తా బజార్, మన విజయవాడ బెట్టింగ్ రేంజ్లేస్తారు. కాంగ్రెస్ నూట ఇరవై ఒకటి, ఇండియా కూటమి రెండు వందల ముప్పై ఏడు, బీజేపీ రెండు వందల ఇరవై నాలుగు, ఎన్డీఏ కూటమి రెండు వందల యాభై ఒకటి. నెక్స్ట్ ఇండోర్ సరాఫా, అక్కడ కూడా ఇండోర్లో కాంగ్రెస్ తొంభై నాలుగు, ఇండియా కూటమి నూట ఎనభై, బీజేపీ రెండు వందల అరవై, ఇండియా కూటమి ఎన్ ఎన్డీఏ కూటమి బీజేపీ రెండు వందల అరవై, ఎన్డీఏ కూటమి రెండు వందల ఎనభై మూడు. అహ్మదాబాద్ చోకాభార్ కాంగ్రెస్ నూట నాలుగు, ఇండియా కూటమి నూట తొంభై మూడు, బీజేపీ రెండు వందల నలభై ఒకటి, ఎన్డీఏ కూటమి రెండు వందల డెబ్బై. సూరత్ మఘోబి కాంగ్రెస్ తొంభై ఆరు, ఇండియా కూటమి నూట ఎనభై ఆరు, బీజేపీ రెండు వందల నలభై ఏడు, ఎన్డీఏ కూటమి రెండు వందల ఎనభై రెండు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇండియాలో టాప్ టెన్ సత్తా బజార్లు ఇవే. మొత్తంగా చూసుకుంటూ ఉన్న ఎన్డీఏకి the best అంటే రెండు వందల డెబ్బై రెండు కనిపిస్తుంది. అంటే రెండు వందల యాభై ఇంటూ రెండు ఐదు వందలు, ఇరవై రెండు ఇంటూ రెండు నలభై నాలుగు. సో మెజారిటీ మార్క్ అన్నది ఇక్కడ చూస్తూ ఉన్నట్టయితే రెండు వందల డెబ్బై రెండు రావాలి. కానీ ఎక్కడ చూసినా సరే ఎన్డీఏకి సంబంధించి రెండు వందల అరవై మూడు ఒకటి కనిపించింది, రెండు వందల అరవై ఐదు కనిపిస్తుంది, రెండు వందల ఎనభై మూడు, మూడు చోట్ల మాత్రం రెండు వందల ఎనభై మూడు, రెండు వందల ఎనభై రెండు, ఇంకోటి రెండు వందల డెబ్బై. సో రెండు చోట్ల మాత్రమే మెజారిటీ స్థానాలు దాటేలా కనిపిస్తుంది. మిగతా అన్ని చోట్ల కూడా ఎన్డీఏ కూటమికి అనుకున్న వేలో రావు అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. Then India కూటమిలో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి ఇటుగలపాల, లేదు ప్రత్యేక హోదా మేము ఇస్తామని కాంగ్రెస్లో అంటున్నారు కాబట్టి then ఎన్డీఏలో ఉన్న కూడా తీసుకొని చంద్రబాబు గారు ఏమనుకోవద్దు బీజేపీ అని చెప్పేసి వాళ్ళకి చెప్పి మా రాష్ట్ర ప్రజలు మాకు ముఖ్యమని చెప్పి అటు సపోర్ట్ ఇవ్వాలి. ఒకవేళ ఈ ఇండియా కూటమిలో మేము జాయిన్ కాము, బట్ మాకు మీరు రాష్ట్రానికి ఇచ్చిన హామీలు ఫుల్ఫిల్ చేస్తానంటే మేము బయటికి సపోర్ట్ చేస్తామని చెప్పేసి అనాలి. మొత్తానికి జూన్ నాలుగున మనకు ఒక క్లారిటీ రాబోతా ఉంది. I'm sure ఈసారి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నది చంద్రబాబు గారే, అందులో నో డౌట్. అండ్ రేపు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి వస్తే, that means Chandrababu ముఖ్యమంత్రి అయితే ఇక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎవడు ఆపలేడు. ఎందుకంటే ఈసారి కేంద్రంలో చంద్రబాబు గారికి సంబంధించేసి కీలకమైనటువంటి వాళ్ళే అక్కడ అధికారంలో ఉంటారు. Then దానికి తగ్గట్టుగానే రాష్ట్రానికి మేలు చేసే విధంగా ఈయన మంత్రాంగం నడుపుతారు.